అవకాశం ఇవ్వండి, అభివృద్ధి చేస్తా. గ్రామ అభివృద్ధి కోసం ఒక్కసారి అవకాశం ఇస్తే మరింత అభివృద్ధి చేసి చూపిస్తామని సూర్యాపేట మండలం ఇమాంపేట కాంగ్రెస్ అభ్యర్థి కుంచం విజయలక్ష్మి అంజయ్య అన్నారు. సూర్యాపేటలో వారు మాట్లాడుతూ గ్రామాన్ని అభివృద్ధి చేసి రూపురేఖలు మారుస్తానన్నారు. ప్రధానంగా త్రాగు సాగునీరు, ఇందిరమ్మ ఇండ్లు, రహదారులు, డ్రైనేజీ సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యతనిస్తానని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేస్తుందని అన్నారు. ప్రజలకు సేవ చేసేందుకు వచ్చానని, ఈసారి తనకు అవకాశం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తానని పేర్కొన్నారు. గ్రామ సమస్య పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు.
పేరు కుంచం విజయలక్ష్మి, గ్రామం ఇమాంపేట, మండలం సూర్యాపేట. నేను ఇమాంపేట గ్రామం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా సర్పంచ్కి పోటీ చేస్తున్నాను. నేను ఎంఎస్సి బీఈడి చదువుకున్నాను. నేను గ్రామంలో ఇల్లు లేని వారికి ఇల్లు ఇప్పించడానికి, పెన్షన్ రాని వారికి పెన్షన్ ఇప్పించడానికి, ఊర్లో రోడ్లు సరిగ్గా లేవు, రోడ్లు వేయించడానికి, గ్రంథాలయం కానీ యూత్కి సంబంధించి జిమ్ సెంటరు, ప్రతి ఒక్క సదుపాయాన్ని కల్పిస్తాము. గ్రామాన్ని అభివృద్ధి పరుస్తాము. నా భర్త ఇరవై సంవత్సరాలుగా ప్రజలకి అందుబాటులోనే ఉన్నారు. ప్రతి అవసరానికి ఎనీ టైం ఎప్పుడు ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా వారి దగ్గరికి వెళ్ళి సమస్యను క్లియర్ చేసే వచ్చారు. ఇక ముందు కూడా ఇంకా ఎక్కువ ఇద్దరం కలిసి సమస్యలన్నింటినీ క్లియర్ చేయడానికి ముందు వస్తున్నాము.
గ్రామ
సీసీ రోడ్స్ సరిగ్గా లేవు, రోడ్స్ వేపిస్తాము. రోడ్స్ వేపి లేని దగ్గర కరెక్ట్గా కొంచెం డ్యామేజ్ ఉన్నాయి, అక్కడ రోడ్స్ వేపియడం కానీ, డ్రైనేజ్ సమస్య కూడా ఉంది, డ్రైనేజ్ సమస్య, నీటి సమస్య ఉంది కొంచెం.
చాలా మంది పేదలు ఇందిరమ్మ ఇల్లు రాక ఇబ్బంది పడుతున్నారు. మీ ఒకవేళ మీ దృష్టికి వస్తే గెలిచిన తర్వాత మీరు ఏం స్పందిస్తారు?
మేము ఖచ్చితంగా స్పందిస్తాము. ఇల్లు లేని వారికి ఖచ్చితంగా ఇల్లు వచ్చి రావడానికే మేము కృషి చేస్తాము.
నిత్యం
ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు మీ ఇద్దరం కూడా అందరికీ అందుబాటులోనే ఉంటాము.
నేను చెప్తాను.
ఒకసారి అవకాశం ఇస్తే నేను ఇమాంపేట గ్రామ ప్రజలకు ప్రతినిత్యం అందుబాటులో ఉండి అన్ని సమస్యలు తీర్చడానికి ముందుకుంటాం. గ్రామ అభివృద్ధికి తోడ్పడి ముందుంటాం.